Warangal జిల్లా రైతులపై సిరులు కురిపిస్తున్న chapata mirchi స్వతహాగా వీరి యొక్క పూర్వీకుల నుండి ఈ యొక్క సీడ్ను తయారు చేసుకొని అనువైన భూముల్లో ఈ యొక్క చపాటా మిర్చిని పండిస్తున్నారు. ఇతర రాష్ట్రాల్లో అధిక ధరలు డిమాండ్ రావడంతో రైతులు ఇదే పంటపై దృష్టి సారించారు. ప్రభుత్వం కూడా వీరికి రాయితీ కల్పించి అనుకూలంగా వీరికి మంచి డిమాండ్ కల్పించాలని రైతులు కోరుతున్నారు. ఈ యొక్క చపాటా మిర్చిపై Aadhan అందిస్తున్న స్పెషల్ స్టోరీ.
లాభాల సిరులు కురిపిస్తున్న chapata mirchi పంటతో వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం తిమ్మంపేట గ్రామ రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పెట్టుబడితో పాటు గిట్టుబాటు ధర లభిస్తున్న chapata mirchi పంటకు జాతీయ స్థాయిలో మంచి పేరుంది. జియోగ్రాఫికల్ ఇండికేషన్ లభిస్తే అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు లభిస్తుందని రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఆ గ్రామంలో పండే చపాటా మిర్చికి టమాటా మిర్చి, లంబు మిర్చి అని పేరుంది. తెలంగాణ రాష్ట్రానికి చెందిన పదిహేడు రకాల ఉత్పత్తులు జిఐ గుర్తింపు పొందాయి. మరిన్ని ఉత్పత్తులకు జిఐ ట్యాగ్ కోసం కొండా లక్ష్మణ్ తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయం కసరత్తు మొదలుపెట్టింది. ఈ నేపథ్యంలో త్వరలో warangal chapata మిర్చికి జిఐ గుర్తింపు లభించే అవకాశం ఉంది. వరంగల్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట తదితర ప్రాంతాల్లో చపాటా మిర్చిని ప్రధానంగా పండిస్తున్నారు. సుమారు ఏడు వేల ఎకరాల్లో సాగు చేసే చపాటా మిర్చిని వరంగల్, ఖమ్మం, గుజరాత్, ముంబై, అహ్మదాబాద్ మార్కెట్లకు తరలించి అక్కడి నుంచి Vietnam, Thailand, Malaysia, England, America దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. ఆహారంలో కృత్రిమ రంగులను నిషేధించిన దేశాల్లో ఈ చపాటా మిర్చికి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. కృత్రిమ రంగులకు ప్రత్యామ్నాయంగా ఈ చపాటా మిర్చిని ఉపయోగిస్తారు. ఇందులో నుంచి ఒలియూరోసిస్ అనే ఎరుపు రంగు ద్రావణాన్ని తీసి ఫుడ్ కలర్ గా వినియోగిస్తారు. మన దగ్గర వీటిని ఎక్కువగా పచ్చళ్ళు తయారీలో వినియోగిస్తారు. Thimmampeta chilli farmer producer company limited వారి ఆధ్వర్యంలో రైతులంతా కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. నర్సంపేట, వరంగల్, కొండా లక్ష్మణ తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయం వారు ఈ పంటకు జిఐ ట్యాగ్ కోసం రెండు వేల ఇరవై రెండులో దరఖాస్తు చేశారు.
పేరు నరహరి రాజ్ కుమార్ రెడ్డి. మా గ్రామం తిమ్మంపేట, మండలం దుగ్గొండి, జిల్లా వరంగల్. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. మేము ఎక్కువగా దేశవాళీ మిర్చి అయినటువంటి చపోటా, warangal చపోటా రకాన్ని సాగు చేస్తున్నాము. ఇది మా తల్లిదండ్రుల నుంచి కూడా సాగు చేయడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా హైబ్రిడ్ షీట్కు దీనికి చాలా తేడా ఉంటుంది. ఇది మేము స్వతహాగా విత్తనం తయారు చేసుకోవడం జరుగుతుంది. దీనిలో మంచి దీని కారము తక్కువ ఉండడం జరుగుతుంది. దీనిలో ఆయిల్, కలరింగు ఇటువంటి తీయడం జరుగుతుంది. అందువల్ల దీని ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా దీనికి మంచి డిమాండ్ ఉండడం జరుగుతుంది. అందు మళ్ళీ ఒకటి ఏంటంటే హైబ్రిడ్లో లేబర్ ఎక్కువ పడడం, ఇది లేబరు తక్కువ పడడం జరుగుతుంది. మరి ఈ మిర్చి మా ఈ వరంగల్ పరివాహక ప్రాంతము నేలలే దీనికి అనుకూలంగా ఉండడం జరుగుతుంది. ఈ నేలలోనే ఈ మిర్చి పండడం జరుగుతుంది.
నా పేరు తోటకూర రాజు, ఈరోజు ఈ సపోటా మిర్చి అనేది కూడా దాంతోనే రైతులకు చాలా లాభాలు, పంట లాభాలుగా ఉన్నది. సరే, ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి కొద్దిగా నల్ల త్రిప్స్ అది రావటం వలన దాని మీద కూడా గవర్నమెంట్ కానీ ఎవరు కానీ పట్టించుకోకుండా కొద్దిగా ఉండే పరిస్థితి. కానీ ఇది ఈ మిర్చి అనేది ఇది హైబ్రిడ్ కాదు, ఇది దేశావాళి. ఇది మా తాతల తనుల నుంచి కూడా ఇదే విత్తనం, ఈ కాయలు ఇట్లా పండించి దీంట్లోనే మేలుగా అంటే మంచి దొడ్డుగా తీసి విత్తనం తీసి మళ్ళీ మేమే పోసుకొని మళ్ళీ ఇట్లా తోటలు పండించే పరిస్థితి ఉంటుంది. మేము ఎక్కడ ఈ షాప్లో కానీ ఎక్కడ కానీ కొనుకొచ్చే సీడు కాదు ఇది. దానివలన కొద్దిగా రైతులకు మంచిగా లాభాలు వచ్చి ఒక ఈ తిమ్మంపేటలో ఒక నాలుగైదు వందల ఎకరాలు తోట పెట్టి చేస్తున్నారు. దీన్ని ఇతర రాష్ట్రాలకు కూడా ఇక్కడి నుంచి అహ్మదాబాద్ కానీ బొంబాయి కానీ నాగపూర్ కానీ అక్కడ పోయి అమ్ముకొచ్చిన పరిస్థితి రైతులకు ఉన్నది. ఇక్కడ warangal కంటే అక్కడ కొద్దిగా రేట్ ఎక్కువ పడుతుంది, అక్కడ పోయి రైతులు వేసుకొని అక్కడ అమ్ముకునే పరిస్థితి ఏర్పడ్డది.
నా పేరు నరారి సునీత. మా మేము గత ఇరవై సంవత్సరాల నుండి ఈ చపోటా మిర్చిని సాగు చేయడం జరుగుతుంది. ఇది మేము విత్తనం మేమే తయారు చేసుకుంటాం. మేమే నారు గింజలు మంచి చెట్టు చూసి ఎండిన తర్వాత గింజలు తీసి తయారు చేసుకుంటాం. ఇది ఆరు నెలలకు వస్తుంది పంట, ఆరు నెలలకు వస్తుంది. ఇది కలరింగు ఎక్కువగా ఉంటుంది. లిప్స్టిక్లలో కానీ అది రెస్టారెంట్లలో కానీ ఆహార పదార్థాలకు గిట్లా వాడడం జరుగుతుంది. ఐస్ క్రీమ్లలో కూడా వాడతారు. ఇది భౌగోళిక గుర్తింపు వచ్చినందుకు రైతులకు చాలా ఆనందంగా ఉంది.
ఖర్చు ఎంత వస్తుంది?
ఖర్చు ఒక ఎకరానికి లక్ష లక్ష యాభై వేల వరకు వస్తాయి.
అంటే ఇప్పుడు అమ్మ మిర్చి అనగానే కారం అంటారు, అంటే ఇది ఎట్లుంటుంది?
ఇది కారం తక్కువగా ఉంటుంది. వేరే హైబ్రిడ్లతో పోల్చుకుంటే కారం తక్కువగా ఉంటుంది.
దొనపాటి ఇంద్రారెడ్డి, మాది దుగ్గొండి మండలం తిమ్మంపేట, warangal జిల్లా. నాకు ఉన్నది వ్యవసాయం పది ఎకరాలు ఉన్నది. అందులో పది ఎకరాలు మిర్చి వేయడం జరిగింది. అందులో chapata mirchi ఐదు ఎకరాలు వేయడం జరిగింది. మిగతా మిర్చి ఐదు ఎకరాలు వేయడం జరిగింది. chapata mirchi రోజు రోజుకు అది దిగుబడి తగ్గిపోవడం జరుగుతూ ఉంది. అది మా పూర్వీకుల నుంచి వచ్చిన అది విత్తనాన్ని ఇప్పుడు అది కనుమరుగయ్యే అవకాశం ఉన్నది కాబట్టి ప్రభుత్వం దీని మీద ఏమన్నా చర్యలు తీసుకొని దాన్ని కాపాడే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం. ఇది దాదాపు ఒక యాభై సంవత్సరాల నుంచి మా పూర్వీకుల నుంచి వస్తూ ఉన్నది. దీనికి ఈ మధ్యలో ఈ మన ఇది బ్లాక్ త్రిప్స్ అటాక్ అయ్యి బాగా దిగుబడులు బాగా తగ్గుతూ ఉన్నాయి. ఈ రాను రాను ఇది కనుమరుగయ్యే అవకాశం లేదు కాబట్టి దీన్ని ప్రభుత్వం దీన్ని చొరవ తీసుకొని దీనికి ఇక్కడ వరంగల్ నర్సంపేట కాన్స్టిట్యూషన్లో దీనికి ఒక రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేసి దానికి తగ తగిన చర్యలు తీసుకొని దీనికి అది కాపాడాలని కోరుకుంటున్నాను.
ఓకే.
చపాటా మిర్చిని సాగు చేస్తున్న రైతులు ఈ పంట వల్ల కలిగే లాభాలు తెలుపుతూ పలు అంశాలతో కూడిన నివేదికను చెన్నైలోని జిఐ కార్యాలయంలో అందజేశారు. ఈ క్రమంలో సాగు విధానం, ఉపయోగాలపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వాల్సి ఉంది. ఈ ప్రక్రియ పూర్తయితే చపాటా మిర్చికి జిఐ ట్యాగ్ లభించే అవకాశం ఉంది. సాధారణ మిర్చిని క్వింటాల్ ఎనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయలకు విక్రయిస్తుండగా చపాటా మిర్చిని ముప్పై వేల నుండి ముప్పై ఐదు వేలు పలుకుతుంది. రైతులకు లాభాలు అందించే chapata mirchi ప్రెజెంటేషన్ సక్సెస్ అవ్వాలని అందరం కోరుకుందాం.